హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in telugu. ముందుగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? పక్కనే ఆల్ అని ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు మీకు వీడియోస్ పెట్టినా వస్తాయి అన్నమాట, నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి నాన్న వాళ్ళు, అమ్మ వాళ్ళు తిరుపతి వెళ్ళే ముందు మా దగ్గరికి అయితే వచ్చారనమాట. అంటే ఇప్పుడు కరోనా మళ్ళీ వస్తుంది అని అంటున్నారు కదా, అందుకనేసి పిల్లలకి మళ్ళీ వెళ్ళటానికి కుదరదు ఒక 15 డేస్ వరకు అనేసి తిరుపతి వెళ్తున్నారు. ఆ మధ్యలో మళ్ళీ వెళ్ళటానికి కుదరదు అనేసి ఒకసారి చూసొద్దామని వెళ్ళే ముందు డే అయితే మా దగ్గరికి అయితే వచ్చారనమాట. నాకు మా పాప కోసం, మా అన్నయ్య వాళ్ళ బాబు కోసం అయితే ఈక్వల్గా తీసుకొస్తారు ప్రతిదీ కూడా. సేమ్ యాష్కా కూడా ఇట్లాగే తీసుకొచ్చారు, అవి మీకు చూపిస్తానన్నమాట. ఇవి వచ్చేసి లక్కీ, ఇప్పుడు లక్కీ కూడా స్కూల్కి వెళ్తున్నాడు, ఇద్దరు వెళ్తున్నారు, యాష్కా లక్కీ ఇద్దరు వెళ్తున్నారనమాట. నా మేనల్లుడు అంటే ఇక్కడ వాడికి పలక కూడా తీసుకొచ్చారనమాట, అక్షరాభ్యాసందే చేయించిందే ఉంటే ఇంట్లో తీసుకొచ్చారు. అట్లాగే వ్యాఫీస్ ఇవన్నీ, కేక్స్ ఇవన్నీ కూడా అక్కడ నుంచి డీమార్ట్కి వెళ్ళి అటు నుంచి ఇటు వచ్చారనమాట. వాళ్ళ మనవడికి వాళ్ళ మనవరాలకి ఇద్దరికి తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు కదా, అక్కడికి కావాల్సిన కర్టెన్స్ అనమాట. బ్యాగ్ బాగుందా అని అడుగుతుంది అనమాట లక్కీ గాడిది, అదే చూపిస్తున్నాను ఇక్కడ నేను కూడా. నేను అనుకున్న ఇది లేడీస్కి అయితే బాగుండేది అని అనిపించింది. ఇక్కడ పాప చూడండి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తను కూడా మా అమ్మ వాళ్ళతో కలిపి వెళ్ళిందనమాట. అమ్మ అంటుంది, ఏంటి అయిపోయిన తర్వాత అన్నీ ఖాళీగా ఉన్నప్పుడు తీస్తున్నావు ఏంటి అని అంటుంది. ఇక వీళ్ళు కూడా బయలుదేరారు అన్నయ్య వాళ్ళ ఇంటికి. ఇక వాళ్ళ అమ్మమ్మ వాళ్ళని చూసిందంటే అస్సలు ఆగదు, వాళ్ళ వెనకాల వెళ్ళిపోతూ వెళ్ళిపోతా అని అంటది అనమాట. ఇక వీళ్ళు కూడా అన్నయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరారు. మేము కూడా కాసేపు ఆగి అన్నయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరాము. మా వారు లంచ్కి వచ్చారు కదా, ఆయన కూడా తినేసినాక ఇక బయలుదేరుతామన్నమాట మేము కూడా. అందుకనేసి ముందు వీళ్ళని పంపించేశాను. మళ్ళీ వీళ్ళు వెళ్ళి నెక్స్ట్ డేకి పనులు చేసుకోవటానికి ఉందన్నమాట. ఇక అందుకనేసి వెళ్ళిపోతున్నారు అన్నయ్య వాళ్ళ ఇంటికి. మేము కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత వెళ్ళాము. చూడండి ఎలా ముద్దులాడుతుందో మనవరాల్ని. వీళ్ళకి ఎంత ఇష్టమో వాళ్ళ నానమ్మ వాళ్ళకి కూడా యాష్కా అంటే అంతే ప్రాణం. ఇక్కడ నేను అమ్మ వాళ్ళు తీసుకొచ్చినవన్నీ మీకు షేర్ చేస్తున్నాను. ఈ ప్లాస్టిక్ బాక్సెస్ అయితే తీసుకొచ్చారు, 59 రూపీస్ 99 అన్నారు. చాలా రోజులు అవుతుంది నేను అవి చూసి కూడా. ఇక అందుకనేసి చాలా లేజినెస్ ఎక్కువైపోతుంది ఈ మధ్య, అందుకనే పెట్టలేదన్నమాట, షేర్ చేయలేదు మీకు ఈ వీడియో. ఈ బ్యాంగిల్స్ ఆ మధ్యలో అయితే పట్టలేదండి, స్టోన్స్ ఉన్నాయి మాత్రం పట్టాయి. పెద్ద గాజులు, చిన్న గాజులు ఎంత ట్రై చేసినా అయితే పట్టలేదు. కలర్ మాత్రం చాలా బాగుంది, కాకపోతే పట్టలేదు. బ్యాడ్ లక్, ఎవరికన్నా ఇచ్చేయాలన్నమాట ఆ బ్యాంగిల్స్ వచ్చేసి, లేదంటే కనుక అట్లా గుర్తుగా ఉంచుకోవడమో ఎవరికన్నా ఇచ్చేయడమో చేయాలి.
నేను వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా ఒళ్ళు బద్ధకం అనమాట. అందుకనేసి మీకేం షేర్ చేయలేకపోతున్నాను. అందులో ఇప్పుడు చలికాలం కదండి, కొంచెం గొంతు అయితే గిజ్ గిజ్ అని సౌండ్ వస్తుంది. మామూలుగా మాట్లాడేటప్పుడు కూడా అలాగే వస్తుంది. కొంచెం చలికాలం అనే టైంలో నాకు పడదు. పొద్దున్నే లెగిసిన ఇట్లా బాగా చల్లగా ఉన్న దగ్గొచ్చేస్తుంది, లేదంటే కనుక కళ్ళల్లోంచి నీళ్ళు రావటం అట్లా అలా ఎలర్జీ లాగా వస్తుందన్నమాట. అందుకనేసి కొంచెం గొంతు అయితే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఈ పాప్కార్న్ యాష్కాకి ఇద్దరికి తీసుకొచ్చారనమాట, లక్కీకి. ఇవి వచ్చేసి నేను తెప్పించుకున్నాను కార్న్ఫ్లెక్స్, గొట్టాలు, కొంచెం అప్పడాలు తెప్పించుకున్నాను అనమాట. వన్ టౌన్ దగ్గర కదా వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, అందుకనేసి తెప్పించుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఒక పావు కిలో కూడా 25 రూపీస్ అలా తీసుకుంటున్నారు. అక్కడ అరకిలోనే ఒక 25 రూపీస్ తీసుకున్నారంట. అదే అనిపించింది అమ్మ ఇక్కడ ఎంత రేటు ఉన్నాయో అనేసి అక్కడ తీసుకురండి అని అంటే తీసుకొచ్చారనమాట నాకు. నెక్స్ట్ టైం కూడా కొంచెం ఎక్కువ తెప్పించుకోవాలి. మా ఇంట్లో స్నాక్స్ పరంగా కానీ ఇట్లా అన్నంలో నంచుకోవడాలు కానీ ఇలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఆయిల్ కూడా అలాగే అవుతుంది మాకు. ఈ సింధూరం అయితే తీసుకొచ్చింది, కలర్ మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటంటే పెద్దమ్మ నాకు ఎప్పుడు కూడా రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, పెద్దమ్మ ఎప్పుడు కూడా నాకు బ్లాక్ బీడ్స్ పంపిస్తుంది కదా ప్రతిసారి కూడా నల్ల పూసలు. ఈసారి కూడా 2 నల్ల పూసలు అయితే తీసుకొచ్చారనమాట. ఇది అమ్మ వాళ్ళు శ్రీశైలం వెళ్ళినప్పుడుది అనమాట వీడియో. వాళ్ళు వెళ్ళారు, తర్వాత ఎప్పటికో నాకు ఇవన్నీ తీసుకొచ్చారనమాట శ్రీశైలం నుంచి. ఆ కుంకుమ, గంధం అడిగాను, గంధం ఒకటి తీసుకొచ్చారనమాట. ఇవి రెండు అయితే శ్రీశైలం నుంచి తెచ్చారు. ఇదిగోండి ఈ బ్లాక్ బీడ్స్ అయితే పెద్దమ్మ పంపించింది అనమాట. రెండు రకాలైతే పంపించారు డైలీ వేర్ వేసుకోవడానికి. ఎప్పుడు కూడా నేను బ్లాక్ బీడ్స్ అనేది కొననండి, మా పెద్దమ్మే పంపిస్తుంది అనమాట. మా అమ్మ ఇదివరకు గుచ్చితే కనుక ఆమె ఏమన్నా ఇయర్ రింగ్స్ అలా పంపించేది. ఇక నా మ్యారేజ్ అయిన తర్వాత అయితే అసలు అమ్మ పూసలు వర్క్ అనేది చేయలేదు. ఇక పెద్దమ్మ చేస్తుంది కదా, ఆమె ఎప్పుడు పంపిస్తుంది అనమాట ఫ్రీగానే. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా గుత్తి పూసలతో బ్లాక్ బీడ్స్, ఇంతవరకు వేసుకోలేదు. మనకి ఫెస్టివల్ వస్తుంది కదా అప్పుడు వేసుకుందామని అనుకుంటున్నాను. అందుకనేసి ఇంతవరకు కూడా నేను అన్ని నల్ల పూసలు అయితే వేసుకోలేదన్నమాట. వేసుకుంటే కనుక ఒక షార్ట్లోనో ఒక వీడియోలోనో చేసి చూపిస్తాను మీకు ఎలా ఉందనేది. ఇవి చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. పెద్దమ్మ నా వీడియోస్ చూస్తుందే కనుక నీకు చాలా thanks పెద్దమ్మ. ఇక్కడ యాష్కాకి లక్కీకి చూపించాను కదా బ్లూ కలర్ది, ఇది యాష్కాకి తీసుకొచ్చారు ఎల్లో కలరు. అస్సలు పెట్టుకోలేదు, తీసేసి పైన పెట్టేశాను. చెప్పాను కదా నెక్స్ట్ ఇక అన్నయ్య వాళ్ళ ఇంటికి మేము కూడా వెళ్తామని. ఇవన్నీ సర్దేసి ఒక పక్కన పడేసేసి ముందు అక్కడికి వెళ్ళాలి, ఎప్పుడో కాసేపు ఉంటాం కదా అనేసి ఇక అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాము. జగన్ కాలనీ అనమాట ఇది ఉప్పులూరులో. ఇక అక్కడికైతే వెళ్తున్నాము. రీసెంట్గా వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు కదా, ఇంకా చాలా కన్స్ట్రక్షన్స్ అవ్వాల్సినవి కూడా చాలా ఉన్నాయి.
లేఅవుట్ మాత్రం బాగుంటుంది. ఎవరైనా షార్ట్స్లో చూసుంటే కనుక ఎక్కడ ఏంటనేది ఇది తెలుస్తుంది అనమాట. మా వారే పెయింట్స్ వేయించారు. కాస్త ఏంటో పెయింట్ చిన్న చిన్న పెచ్చులు అయితే ఊడాయంట. అవి కూడా రీసెంట్గా ఇంతకుముందు ఒకసారి చూసుకున్నారు. ఇక్కడ వీడు చూడండి నన్ను ఎలా అంటాడో. షోయింగ్ ఏంటి బ్యాగ్ వేసుకున్నా?
ఇల్లు ఇప్పుడు కళ్ళజోడు పెట్టుకున్నాడు.
కళ్ళజోడు పెట్టుకో,
కళ్ళజోడు పెట్టుకోయా,
మొబైల్
కళ్ళజోడు పెట్టుకోవా.
కళ్ళజోడు పెట్టుకో, అత్త ఫోటో తీస్తుందట. పెట్టుకో, పెట్టుకో, పైకి పెట్టుకో, అట్లా సరిగ్గా పెట్టుకో.
పెట్టుకోయా. అబ్బా హీరో
అది అత్తకు ఫోజీ ఫోజీ అత్తకి.
సూపర్.
కాలేజీకి వెళ్తున్నా,
చూసావా పోయి?
మేము వెళ్తున్నాను, వెళ్తున్నాను, స్కూల్కి వెళ్తున్నానని చెప్పు, చెప్పు అత్తకి చెప్పు.
ఎప్పుడు వెళ్తున్నావు కూస్కి? ఎప్పుడు వెళ్తున్నావు?
ఎప్పుడు? ఇప్పుడేనా?
ఇటు హలో, ఎప్పుడు వెళ్తున్నావు స్కూల్కి? బాగానే చూసావులే. చిన్ని దోసకాయ చూసారా? ఇది కాడ కూడా చిన్నగా ఉంది, దోసకాయ కూడా చిన్నగా వచ్చింది. పిచ్చి దోసకాయ అంటున్నారు, మరి నాకైతే మంచి దోసకాయ లాగానే అనిపిస్తుంది. నాన్న మంచిదే నాన్న. చూసారు కదా ఆ దోసకాయ తర్వాత తుంచేసి చూసాము, చేదుగానే ఉంది, నార్మల్ దోసకాయ అయితే కాదు. ఇక్కడ ట్రాక్టర్ వెళ్ళింది కదా, ఇంకా కన్స్ట్రక్షన్స్ ఏవో జరుగుతున్నాయి, మధ్యలో ఆగిపోయినాయి అని అన్నారు, కాకపోతే జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ పిల్లలు ఇసుకలో ఆడారు, గోళీలు ఇట్లాంటివన్నీ వేసారు. ఆ ట్రాక్టర్ తొక్కేసి వెళ్ళిపోయింది, అవి ఎక్కడ ఇరిగిపోయినాయి అని మళ్ళీ ఏడుస్తారు చిన్నదానికి కూడా అనేసి నేను తీస్తున్నాను ఇవన్నీ. వీళ్ళిద్దరు చూడండి ఎట్లా పరుగులు తీస్తున్నారో. మాకేమో భయం, కుక్కలు వస్తే మనుషులు వచ్చి గుద్దేస్తుందేమో అనేసి భయం. అందుకనేసి ఎప్పుడు కన్నుకి రెప్పగా కాపాడుకుంటూనే ఉంటాం అన్నమాట వీళ్ళని. వీళ్ళ మాటలు చూడండి ఎంత ముచ్చటగా ఉంటాయో ఇద్దరు వీను. వాళ్ళిద్దరికి గార్డ్గా మా అమ్మ అయితే తిరుగుతుంది వీళ్ళ దగ్గర. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ do subscribe. Bye bye.